Praise lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట పదమూడవ పాఠం నేర్చుకుందాము. యేసు ఎవరి శక్తితో అద్భుతాలు చేస్తున్నాడు? బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై రెండు వచనాలు, అలాగే మార్కు సువార్త మూడవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ముప్పై వచనాలు, అలాగే లూకా సువార్త ఎనిమిది నుంచి ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాల్లో ఇప్పుడు మనం ఈ పాఠంలో తెలుసుకోబోయే విషయాలన్నీ ఉంటాయి. ఈ రిఫరెన్సుల ద్వారాగా మీ బైబిల్ను తెరిచి మీరు చదువుకుని లోతైన విషయాలు తెలుసుకుంటూ బలపడండి. ఈ పాఠంలో రెండు విషయాలు మనం చూస్తాం. యేసు రెండో ప్రకటనా యాత్ర ప్రారంభం, అలాగే రెండో విషయం చెడ్డదూతల్ని వెళ్ళగొట్టాడు, క్షమాపణ లేని పాపం గురించి హెచ్చరించాడు. మరి ఈ విషయాలు మనం ఇప్పుడు చూద్దాం. క్షమించడం గురించి పరిసయ్యుడైన సీమోను ఇంట్లో మాట్లాడిన కొంతకాలానికే యేసు గలిలయలో మరో ప్రకటనా యాత్ర ప్రారంభించాడు. ఆయన పరిచర్య మొదలుపెట్టి ఇది రెండో సంవత్సరం. ఆయన ఒంటరిగా ప్రయాణించడం లేదు. ఆయనతో పాటు పన్నెండు మంది అపోస్తలులు ఉన్నారు. వాళ్లే కాక చెడ్డదూతలు వెళ్ళగొట్టబడిన, రోగాలు బాగైన కొంతమంది స్త్రీలు కూడా ఉన్నారు. ఆ స్త్రీలలో మగ్దలేనే మరియా, సూసన్న, యోహన్నా ఉన్నారు. యోహన్న భర్త రాజైన హేరోదు అంతిపా దగ్గర పనిచేసే అధికారి. యేసు గురించి ఎక్కువ మంది ప్రజలకు తెలిసే కొద్దీ ఆయన పనుల గురించిన వివాదం కూడా అంతకంతకు పెరుగుతుంది. ఒక సందర్భంలో అది స్పష్టమైంది. చెడ్డదూత పట్టిన ఒక అతన్ని యేసు దగ్గరికి తీసుకొచ్చారు. అతను చూడలేకపోతున్నాడు, మాట్లాడలేకపోతున్నాడు. యేసు బాగు చేసినప్పుడు అతను చెడ్డదూత బారి నుండి విడుదల పొందాడు. అతనికి చూపు, మాట రెండూ వచ్చాయి. అది చూసిన ప్రజలు ఆశ్చర్యంతో బహుశా ఈయనే దావీదు కుమారుడు అయ్యుంటాడా అని చెప్పుకున్నారు. యేసు ఉన్న ఇంటి దగ్గర చాలామంది గుమికూడారు. దాంతో ఆయనకు ఆయన శిష్యులకు కనీసం భోజనం చేయడానికి కూడా వీలు కాలేదు. అయితే అక్కడున్న వాళ్ళందరూ యేసే వాగ్దానం చేయబడిన దావీదు కుమారుడు అని నమ్మట్లేదు. దూరంలో ఉన్న యెరూషలేము నుండి కూడా కొంతమంది శాస్త్రులు, పరిసయ్యులు అక్కడికి వచ్చారు. వాళ్ళు యేసు నుండి నేర్చుకోవడానికో ఆయనకు మద్దతు ఇవ్వడానికో రాలేదు. వాళ్ళు యేసుకు బయల్జెబూలు పట్టాడని, ఆయనకు చెడ్డదూతల నాయకుడితో సంబంధం ఉందని ప్రజలతో చెప్పడం మొదలుపెట్టారు. ఈ గందరగోళం గురించి విన్న యేసు బంధువులు ఆయన్ని పట్టుకోవడానికి అక్కడికి వచ్చారు. వాళ్ళు ఆయన్ని ఎందుకు పట్టుకోవాలనుకుంటున్నారు? అప్పటికింకా యేసు సొంత తమ్ముళ్ళు ఆయన దేవుని కుమారుడని నమ్మలేదు.
నజరేతులో తమతో కలిసి పెరిగిన యేసు ఇలా గందరగోళం సృష్టిస్తున్నాడేంటి అని వాళ్లకు అనిపించి ఉంటుంది. దాంతో ఆయనకు ఏదో మానసిక సమస్య వచ్చిందనుకుని అతనికి పిచ్చి పట్టింది అన్నారు. కానీ వాస్తవం ఏమిటంటే యేసు కాసేపటి క్రితమే చెడ్డదూత పట్టిన ఒక అతన్ని బాగు చేశాడు. అతనికి చూపు మాట వచ్చాయి. దాన్ని ఎవరూ కాదనలేరు. అందుకే శాస్త్రులు పరిసయ్యులు ఆయన పేరు పాడు చేయాలని ఆయన మీద తప్పుడు ఆరోపణ మోపారు. ఇతను చెడ్డదూతల నాయకుడైన బయల్జెబూలు సహాయంతోనే చెడ్డదూతలను వెళ్ళగొడుతున్నాడు అని వాళ్ళు అన్నారు. యేసు వాళ్ళ ఆలోచనను పసిగట్టి ఇలా అన్నాడు, ఒక రాజ్యం దాని మీద అదే తిరగబడి చీలిపోతే అది నాశనం అవుతుంది. అలాగే ఒక నగరంలోని లేదా ఒక ఇంట్లోని వాళ్లే ఒకరి మీద ఒకరు తిరగబడి విడిపోతే అది నిలవదు. అదేవిధంగా సాతానే సాతానును వెళ్ళగొడుతుంటే అతను తన మీద తానే తిరగబడి విడిపోతున్నాడు. అప్పుడు అతని రాజ్యం ఎలా నిలుస్తుంది? ఎంత చక్కని తర్కం! కొంతమంది యూదులు చెడ్డదూతల్ని వెళ్ళగొడుతున్నారని పరిసయ్యులకు తెలుసు. అందుకే యేసు ఇలా అడిగాడు, ఒకవేళ నేను బయల్జెబూలు వల్ల చెడ్డదూతలను వెళ్ళగొడుతుంటే మరి మీ వాళ్ళు ఎవరి వల్ల వెళ్ళగొడుతున్నారు? మరో మాటలో చెప్పాలంటే వాళ్ళు చేసిన ఆరోపణను వాళ్ళకు కూడా అన్వయించాలి. తరువాత యేసు ఇంకా ఇలా ఇలా అన్నాడు, కానీ నేను చెడ్డదూతల్ని వెళ్ళగొడుతున్నది దేవుని పవిత్ర శక్తితో అయితే నిజంగా దేవుని రాజ్యం మిమ్మల్ని దాటి వెళ్ళినట్టే. యేసు చెడ్డదూతల్ని వెళ్ళగొట్టడం సాతాను కన్నా ఆయనకు ఎక్కువ శక్తి ఉందని రుజువు చేసింది. యేసు ఆ విషయాన్ని ఈ ఉదాహరణతో స్పష్టం చేశాడు. ఎవరైనా ఒక బలవంతుని ఇంట్లో దూరి అతని వస్తువులు దోచుకోవాలంటే ముందు ఆ బలవంతుణ్ణి కట్టేయాలి కదా. అప్పుడే అతను ఆ ఇల్లంతా దోచుకోగలడు. నా వైపు ఉండని వాడు నాకు వ్యతిరేకంగా ఉన్నాడు. నాతో కలిసి సమకూర్చ సమకూర్చినవాడు చెదరగొడుతున్నాడు. శాస్త్రులు పరిసయ్యులు యేసును వ్యతిరేకించడం ద్వారా తాము సాతాను వైపు ఉన్నామని నిరూపించుకున్నారు. వాళ్ళు యెహోవా సహాయంతో పనిచేస్తున్న దేవుని కుమారుని దగ్గర నుండి ప్రజల్ని చెదరగొడుతున్నారు. సాతాను వైపున్న ఈ వ్యతిరేకుల్ని యేసు ఇలా హెచ్చరించాడు, మనుషులు ఎలాంటి పాపాలు చేసినా, ఎంత అవమానకరంగా మాట్లాడినా అన్నిటికీ క్షమాపణ ఉంది. కానీ ఎవరైనా పవిత్ర శక్తిని దూషిస్తే మాత్రం వాళ్లకు ఎప్పటికీ క్షమాపణ ఉండదు. వాళ్ళ పాపం ఎప్పటికీ పోదు. దేవుని పవిత్ర శక్తి చేస్తున్న వాటిని సాతాను చేస్తున్నాడని చెప్పేవాళ్లకు ఎలాంటి గతి పడుతుందో ఆలోచించండి. విన్నారు కదండి, ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. ఈ పాఠం వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి దేవుడు బలపరచునుగాక. Amen. God bless you.